Hello friends, welcome to my channel RS Tailoring అండి. నిన్న నేను మీకు ఈ వీడియోస్ కటింగ్ అండ్ కటింగ్ అయిపోయిన తర్వాత స్టిచ్చింగ్ ఎలా ఉందో కూడా మీకు నేను పెట్టాను కదా. నా వీడియోస్కి రెస్పాన్స్ అయ్యి నాకు సపోర్ట్ చేసి నన్ను ఆదరించే వాళ్ళందరికీ నా ధన్యవాదాలండి. టైలరింగ్ అంటే నార్మల్ మాటలైతే కాదు, చూసారు కదా. అనుకోకుండా నిన్న అర్జెంట్ వర్క్ అవడం వల్ల నేనే స్టిచ్ చేయాల్సి వచ్చింది. కానీ చాలా హెల్త్ అయితే ఈవినింగ్కి చాలా పాడైపోయింది. ఈరోజు షాప్ కూడా వెళ్ళలేదు ఫ్రెండ్స్. నిన్న తీసిన కొన్ని కొన్ని టిప్స్ ఉంటే ఒక సిస్టర్ అయితే అడిగారు, ఫ్రంట్ పార్ట్ సరిగ్గా కొంచెం కంఫర్ట్గా బాగోలేదు, కొంచెం సరిగ్గా చెప్పండి, ఎలా కొలతలు చెప్పమని అడిగారనమాట. అది కొంచెం చూసారా, నేను మీకైతే ఒకసారి అవి చెప్తున్నాను చూడండి. ఫ్రంట్ షేప్ డాట్కి చూసారు కదా, ఫస్ట్ 2.5 పెట్టాను, తర్వాత అయితే 2 ఇంచెస్ పెట్టాను. ఈ ఫ్రంట్ డాట్ వచ్చేసి 6 వచ్చిందనమాట. 2.5 కాకుండా మధ్యలోకి 3కి ఒక 2 ఇంచులు కిందకి 2 ఇంచులు పెట్టాను అనమాట. కింద నుంచి పైన 3 వదిలేసాను, చూసారు కదా. ఇలాగే షేప్ పొడవు ఎంత వేసుకోవాలి అంటే 2.5 అనమాట. అదిగోండి, అలా 2.5 పొడవులో మనం వేసుకోవాలి. ఇటు సైడ్ అనేవి మనకి అవి ఆల్రెడీ తెలిసిపోతూనే ఉంటాయి మీకు. ప్రత్యేక మళ్ళీ ఒకసారి చూపిస్తున్నా, 2.5 అండ్ ఇది 2, ఈ పొడవు వచ్చేసి 2.5. మీకు అర్థమైంది కదా. ఎక్కువగా షేప్ ఇంకా ఎక్కువగా ఉండి ఒకవేళ హెవీ చెస్ట్ వాళ్ళకైతే అనుకుంటే ఇంకా 2.5 పెట్టుకోండి డాట్స్, అప్పుడు మీకు సరిపోతుంది. ఓకేనా ఫ్రెండ్స్? చూసారు కదా, మీకు ఒక్కొక్క స్టిచ్తో చాలా నీట్గా వచ్చింది. ఎలా అయినా సరే ఇదైతే మిడిల్ కానీ అండ్ హెవీ కాదు, అటు నార్మల్ కాదు, నా మిడిల్ బాడీ ఉన్న వాళ్ళకి ఈ బ్లౌజ్ అయితే సెట్ అయిపోద్ది కరెక్ట్గా. షేప్ పట్టి అయితే చూసారు కదా, నేను లైనింగ్ అయితే కట్ చేసేసాను ముందుగానే. నేను షేప్ పట్టి కూడా ఇప్పుడే స్టిచ్ చేసిన తర్వాతే కట్ చేసుకుంటాను. నిన్న మీకు వీడియోస్లో ఎలా చేస్తానని అర్థం కావాలని ఒక సిస్టర్ అడిగారు, షేప్ పట్టి కూడా కట్ చేయరేదేంటి మీరు ముందుగానే అని. సరే అని చేశానన్నమాట. ఇది పట్టుది కాబట్టి నేను కొన్ని నార్మల్ క్లాత్లు అయితే బ్యాక్ సైడ్ కూడా వెళ్ళేలాగా పెడతాను. ఇది వెనక భాగానికి పట్టు వెళ్ళడం వల్ల మనకి కొంచెం వచ్చింది సమ్మర్ కదా, అందుకని చెప్పేసి నేను వెనక భాగంలో కాటన్ వెళ్ళడానికే ప్రిఫర్ చేశాను అనమాట. అదిగోండి, అది 2 డబల్ ఫోల్డ్, ఇది డబల్ ఫోల్డ్ తీసుకొని ఒక ఇట్లా అయితే స్టిచ్ చేసుకున్నాను. ఆ మిగతా వేస్ట్ కట్ చేసుకున్నాను ఫ్రెండ్స్. నేను ఇది చాలా సింపుల్గానే కుడుతున్నాను, ఎందుకంటే నాకు ఇంకా రాత్రి కుట్టడానికి ఓపిక లేదు, బట్ కానీ కంప్లీట్ చేయాలని అయితే చేశానన్నమాట. ఇది ఫోల్డ్ చేసుకొని లోపలికి వెళ్ళేలా అయితే స్టిచ్ చేయొచ్చు. నేను ఇంకా ఆ వేలో అయితే స్టిచ్ చేయలేదు, ఎలాగా వీడియో తీస్తున్నాను కదా, ఎవరికైనా కొత్త వారికి అది రిస్క్గా అనిపించిన వాళ్ళు ఇలా స్టిచ్ చేసుకుంటారని అయితే నేను స్టిచ్ చేశాను. చూసారు కదా, పైన ఉన్న 2 భాగాలు ముందైతే కుట్టుకున్నాను, తర్వాత ఆ కాటన్ క్లాత్ని వెనక్కి పెట్టి కుట్టాను అనమాట. ఇప్పుడు ఆ అవుట్ సైడ్కి అయితే ఓన్లీ కాటన్ క్లాతే వెళ్తుంది, పట్టు అయితే పీసులు రావడం అలా ఏమీ ఉండదు.
మీరు ఇంట్లో కుట్టుకునే వాళ్ళైతే సింపుల్‌గా ఇలా స్టిచ్ చేసేసుకోవచ్చు. ఇదిగోండి, ఇది కాజాల పట్టీ అనమాట. కాజాల పట్టీ కూడా నేను వెనక భాగం నుంచే తీసుకుంటాను. ఎందుకంటే వెనక భాగం తీసుకోవడం వల్ల ఫ్రంట్ మనకి ఎంత వెడల్పు కావాలో అలా నీట్‌గా అయితే ఫోల్డ్ చేసేసుకోవచ్చు. ముందు నుంచి కుట్టడం కన్నా ఇలా నాకు సింపుల్‌గా అనిపిస్తది. నీట్‌గా ఉంటదని చెప్పి నేను ఎక్కువ ఇలా అయితే నేను స్టిచ్ చేస్తాను ఫ్రెండ్స్. ఓకేనా? ఒకటే నేను కుట్టి చూపిస్తున్నాను. 2 కుట్టడానికి, వీడియో తీయడానికి ఇంకా అంత టైం లేక నేను ఒకటి మీకు అర్థమవుతుందని చెప్పేసి ఒకటైతే కుట్టి చూపించాను. అలాగే ఒక హ్యాండ్ కూడా నేను కట్ వర్క్ ఇంతకుముందు వీడియోస్‌లో కూడా తీశాను. కానీ ఎవరైనా చూడని వాళ్ళు, కొత్త వాళ్ళు, మనకి కొత్త ఫాలోవర్స్ పెరుగుతున్నారు కాబట్టి కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తే సింపుల్‌గా స్టిచ్ చేసుకుంటారనేసి నేనైతే ఇది కూడా చూపిస్తున్నాను. చూసారు కదా! ఫస్ట్ బకరం పెట్టుకున్నాను. తర్వాత ఏదైతే ఉందో బ్లౌజ్ పీస్ ఆ క్లాత్ పెట్టాను. తర్వాత వచ్చేసి లైనింగ్ క్లాత్ పెట్టాను. బకరాన్నే జరిగిపోకుండా ఫస్ట్ లైనింగ్ క్లాత్ అదే నార్మల్ మంచి క్లాత్‌కి అయితే నేను ఒక స్టిచ్ వేసుకున్నాను జరగకుండా ఉంటుందని చెప్పేసి. అది మనకి సెంటర్‌లోకి వెళ్ళిపోద్ది బకరం, దానివల్ల ఇబ్బంది ఏమీ లేదు ఫ్రెండ్స్. అదిగోండి, అలా స్టిచ్ చేసుకున్న తర్వాత వేస్ట్ని అయితే కట్ చేసుకొని నేను అక్కడక్కడ కట్స్ అయితే ఇచ్చుకున్నాను అనమాట రివర్స్ తిరగడానికి. అదిగోండి, చిన్న చిన్నగా సింపుల్‌గా మనం చాలా జాగ్రత్తగా వేయండి. కట్ ఇచ్చినప్పుడు ఎక్కువ కత్తిరి పడిపోతే అది పాడైపోతాయి. మీరు చూసుకొని బ్యాలెన్స్‌గా కట్ అయితే ఇచ్చుకోండి. తర్వాత వేళ్లతో, మన వేళ్ల సహాయంతో ఆ కట్ వర్క్‌ని అంతటిని బయటికి పంపించుకోవాలన్నమాట. అదిగోండి, అలా సింపుల్‌గా కట్ వర్క్‌ని అయితే మనం స్టిచ్ చేసేసుకుందాం. ఇంక నేను పైపింగ్ కానీ లేస్ కానీ ఏమీ వేయలేదు ఫ్రెండ్స్. ఎందుకంటే సింపుల్ లుక్ ఉండాలని చెప్పేసి నేను సింపుల్‌గానే స్టిచ్ చేశాను. లోపల బకరం ఎక్కువగా అనిపించిందని నేను కట్ చేసుకుని వేస్ట్ అంతా ఇంకా అతికేసుకుంటున్నాను అనమాట. ఈ పట్టు క్లాత్ చాలా స్మూత్‌గా ఉంది ఫ్రెండ్స్. అసలు జరగలేదు. మిషన్ చాలా కంఫర్ట్‌గా, నాకు అన్‌కంఫర్ట్‌గా అనిపించింది. అసలు క్లాత్ సపోర్ట్ చేయలేదు. మనం అసలుకే విసిగిపోయి ఉన్నప్పుడు ఇంకా విసిగించడం అంటేనేమో ముందు ముందు కుట్టిన బ్లౌజులు బాగానే అయిపోయినాయి. ఇది మాత్రం నన్ను చాలా ఏడిపించేసింది నైటు. అలా ఇదిగోండి, జస్ట్ లైట్‌గా రెండే ఒక 4 అంటే 4 కుచ్చులు పెట్టుకున్నాను. కింద కట్ వర్క్ పెట్టాను. ఈ హ్యాండ్ చాలా సింపుల్‌గా బాగుంటుంది. ఇదిగోండి ఫైనల్ లుక్ అయితే ఇది. ఇంక నేను మొత్తం వీడియో తీయలేకపోయాను. వెనక కట్ వర్క్ ఇచ్చాను కాబట్టి హ్యాండ్కి కూడా కట్ వర్క్ ఇచ్చాను. వెనక లైట్‌గా కొంచెం షో బటన్స్ వేసి సింపుల్‌గా అయితే చేస్తాను ఫ్రెండ్స్. ఒక బ్లౌజ్ అయితే పెండింగ్ ఉండిపోయింది. కానీ నిజంగా చెప్పాలంటే నేను చాలా బాధగా అనిపిస్తుంది నాకైతే. ఈ మధ్య నాకు కొంచెం వర్క్ చేయడం వల్ల బ్యాక్ పెయిన్ వస్తుందని మీకు ఆల్రెడీ అందరికీ తెలుసు కదా ఫ్రెండ్స్. సరే కదా అని చెప్పి ఒక 1 వీక్ రెస్ట్ అయితే తీసుకున్నాను. నిన్న వర్కర్స్ రాకపోవడంతో నేనే ఓపికతో స్టిచ్ చేయడంతో ఒక 4-5 అవర్స్ అలా మిషన్ మీద ఉండిపోవడంతో నాకు మళ్ళీ ఏదైతే పెయిన్ స్టార్ట్ అయిపోయింది. ఈరోజు నేను షాపుకి కూడా వెళ్ళలేదు. బట్ ఇంటి దగ్గరే ఉన్నాను కదా, మీ అందరికీ నేను కనిపించాలి, నాకు మీరందరూ అలవాటు అయిపోయారు కదా అని చెప్పేసి నేను నిన్న కుట్టినవి ఉంటే అవైతే నేను వీడియో తీసి పెడుతున్నాను ఫ్రెండ్స్. ఇప్పటివరకు నన్ను సపోర్ట్ చేసిన వాళ్ళందరికీ చాలా చాలా అంటే thank you. చాలా నాకు తెలియనివి చాలామంది ఇలా చేయండి, ఇలా చేయండి అని కూడా కామెంట్స్ చేస్తున్నారు. ఆ సిస్టర్స్ అందరికీ కూడా నేను వెరీ వెరీ thank you అయితే చెప్తున్నాను. ఇలాగే నా వీడియోస్ని సపోర్ట్ చేయండి. మీకు నచ్చితే లైక్ చేయండి. మీకు ఏదైనా అవసరమైతే నా వంతుగా నేను చెప్పడానికి రెడీ.
ఈ మాట చెప్పొచ్చో లేదో తెలియదు కానీ ఫ్రెండ్స్, బట్టలు కుట్టించుకోవడానికి వచ్చే కస్టమర్స్ అందరికీ నేను ఒకటైతే చెప్తున్నాను. ఒక్క బ్లౌజ్ కుడితే 500 వస్తాయన్న మాట అయితే అనకండి. ఎందుకంటే వన్స్ ఒక్కసారి హెల్త్ బాగోకపోతే వేలల్లో అవుతాయి ఫ్రెండ్స్. ఈ ఒక్కటి మీరు గ్రహించండి. మా ఆర్థిక పరిస్థితుల వల్లే చాలామంది టైలర్స్ అయితే ఓపికతో స్టిచ్ చేస్తారు.